గాజాపై israel సేనలు చేస్తున్న దాడులు రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి. 9 నెలల పాటుగా విరామం లేకుండా israel హమాస్ మధ్య కొనసాగుతున్న యుద్ధంలో వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. అయినప్పటికీ israel మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇప్పటికే గాజాపై తీవ్రంగా దాడులు చేస్తున్న israel అక్కడి ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. వెంటనే గాజాను వదిలి వెళ్లిపోవాలని, గాజా ప్రమాదకరమైన పోరాట ప్రాంతంగా మిగిలిపోతుందని, అక్కడి నుంచి వెళ్లిపోవాలని కరపత్రాలను విసిరేసింది. దీంతో గాజా ప్రజలు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. మరోవైపు సురక్షిత ప్రాంతాలుగా చెప్తున్న చోట israel దాడులు చేస్తుండటంతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు.
israel హమాస్ మధ్య యుద్ధం రోజురోజుకు తీవ్రమవుతోంది. హమాస్ను పూర్తిగా అంతం చేసే వరకు విశ్రమించమని చెప్తున్న israel అందుకు తగ్గట్టుగానే దాడులు చేస్తోంది. ఇప్పటికే గాజాను సర్వనాశనం చేసిన israel పలు నగరాలపై దాడులకు కొనసాగిస్తోంది. ఇప్పటికే ఈ యుద్ధం కారణంగా 37,000 మంది పైగా ప్రాణాలు కోల్పోగా లక్షలాది మంది ప్రజలు ప్రభావితమయ్యారు. అక్టోబర్ 7 నాటి దాడిలో 1200 మందిని హతమార్చిన హమాస్ మిలిటెంట్లు 251 మందిని బందీలుగా గాజాలోకి తీసుకువెళ్లారు. అప్పటి నుంచి బందీలను రక్షించేందుకు israel మిలిటరీ ఆపరేషన్స్ చేస్తూనే ఉంది. తాజాగా గాజా స్ట్రిప్లో ప్రధాన నగరమైన గాజా సిటీ నుంచి ప్రజలు వెళ్లిపోవాలని israel సైన్యం కరపత్రాలను సిటీపై విసిరేసింది. గాజాలో ఉన్న ప్రతి ఒక్కరూ నగరం నుంచి దక్షిణాన ఉన్న సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హమాస్ లక్ష్యాలను సైన్యం టార్గెట్ చేయడంతో ఈ ప్రాంతం ప్రమాదకరమైన పోరాట ప్రాంతంగా మిగిలిపోతుందని హెచ్చరించింది. జూన్ 27న israel ప్రజలను తరలించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాతి రోజుల్లో మరో 2 సార్లు నగరాన్ని విడిచిపెట్టాలని ఆదేశించింది. గాజా నగరం నుంచి దీర్ అల్ బలాహ్ మరియు అల్ జావియాలోని శిబిరాలకు 2 సురక్షిత మార్గాల ద్వారా తనిఖీలు లేకుండా ప్రజలు చేరుకోవచ్చని తెలిపింది. మరోవైపు israel దళాలు జరిపిన గగనతల దాడుల్లో గాజాలో 20 మంది పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో 6 పిల్లలు, 3 మహిళలు ఉన్నారు. సురక్షిత ప్రాంతంగా israel సైన్యం ప్రకటించిన చోట ఉన్నవారు ప్రాణాలు కాపాడుకోలేకపోయారని తెలుస్తోంది. డెయిర్ అల్ బలా సమీపంలోని శరణార్థ శిబిరాలపై రాత్రిపూట దాడులు వరుసగా 2 రోజులుగా జరుగుతున్నాయి. కాల్పుల విరమణ, బందీల విడుదల కోసం చర్చలు జరిపేందుకు అమెరికా, ఈజిప్టు, ఖతార్లకు చెందిన మధ్యవర్తులు ఖతార్ రాజధాని దోహాకు చేరుకున్న సమయంలోనే భారీగా ప్రాణనష్టం వాటిల్లింది. ప్రతిష్టంభన తొలగించే మార్గాలపై ఈ దేశాల ప్రతినిధులు సమాలోచనలు జరిపారు. ఏ ఒప్పందం జరగాలన్నా ముందుగా యుద్ధాన్ని israel విరమించాలన్న డిమాండ్ విషయంలో హమాస్ కాస్త మెత్తబడింది. శాశ్వత ప్రాతిపదికన కాల్పుల విరమణకు మధ్యవర్తులు హామీ ఇవ్వాలని తాము కోరుకుంటున్నట్లు తెలిపింది.
హమాస్ ఉగ్రవాదులే లక్ష్యంగా ఇజ్రాయెల్ బాంబులు, క్షిపణులతో విరుచుకుపడుతోంది. దీంతో గాజాలో భారీ భవనాలు నేలమట్టమయ్యాయి. నగరానికి మూడు వైపుల నుంచి బాంబు దాడులు, మరోవైపు సముద్రం. ఈ భయానక పరిస్థితుల్లో ఎటువైపు వెళ్లాలో తెలియక స్థానికులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. తాజా దాడులపై గాజా సివిల్ ఎమర్జెన్సీ సర్వీస్ స్పందించింది. ఇజ్రాయెల్ దాడుల్లో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్లు, గాజా తూర్పు ప్రాంతంలోని దరాజ్, టఫాతో పాటు పశ్చిమ దిక్కున ఉన్న టెల్ అల్ హవా, సర్బా, రిమాల్ ప్రాంతాల్లో కాల్పుల తీవ్రత ఎక్కువగా ఉందని తెలిపింది. పక్కా ప్రణాళిక ప్రకారం ఇజ్రాయెల్ సేనలు గాజా నగరంపై బాంబుల వర్షం కురిపించాయి. హమాస్ ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను పూర్తిగా నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఇజ్రాయెల్ ఈ ఆపరేషన్ చేపట్టింది. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ హమాస్ మధ్య సంధి కుదిర్చేందుకు అమెరికా ఓ ప్రతిపాదన తీసుకొచ్చింది. దీనికి హమాస్ అంగీకరించడంతో గాజాలోని ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇకపై కాల్పులు ఉండబోవని ఆనందపడ్డారు. ఈ అంశంపై ఇజ్రాయెల్ కూడా ఓ కమిటీని ఏర్పాటు చేయడంతో ఒప్పందం ఖరారవుతుందని అంతా భావించారు. కానీ అంతలోనే ఇజ్రాయెల్ సేనలు గాజా నగరంపై ముప్పేట దాడి చేశాయి.